Hello guys, welcome to our YouTube channel Yogahaneeshvlogs. So మేము ఈరోజు అయితే ట్రిప్కి వచ్చామన్నమాట, బీచ్ పల్లి అండ్ కురుమూర్తి. అనుకున్నట్టుగానే బీచ్ పల్లికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నదిలో అలాగా స్నానం చేసి దర్శనం చేసుకొని నెక్స్ట్ మేము కురుమూర్తికి వెళ్ళబోతున్నాం. చూసారు కదా ఎంత విశాలంగా ఉందో. కార్తీక మాసం కదా, నది స్నానాలు చేద్దామని మా పెద్దమ్మ వాళ్ళు మా మమ్మీ కూడా వచ్చారనమాట. అందుకే వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను. సో ఇక్కడ చాలా విశాలంగా ఉందన్నమాట. చూసారు కదా మా తమ్ముడు ఎంత ఉరుకుతున్నాడు. అయితే దీపం అయితే ముట్టించేసామన్నమాట. చూస్తున్నారు కదా, కార్తీక మాసం ఇంకా అయిపోలేదు కదా, ఇప్పుడన్నా ముట్టించుకోవచ్చు. అందుకే మేమైతే ముట్టించేసాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి కురుమూర్తి దేవాలయానికి వెళ్తున్నాం.
సో గాయస్, మేము ఇప్పుడైతే కురుమూర్తికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ జాతర చూడండి, చాలా బాగుంది. కొండ చూసారా ఎంత పెద్దగా ఉందో, చూసారు కదా.
మేమైతే కురుమూర్తి దగ్గర దర్శనం చేసుకోవడానికి అయితే క్యూ లైన్లో వెళ్తున్నాం. సో ఇక్కడ కొంతమంది స్టెప్స్ మీద అయితే బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతున్నారు అనమాట, పక్కకి దీపాలు పెట్టుకుంటూ. సో గైస్, మా మమ్మీ అయితే ఇక్కడ కూడా ముట్టించేసింది అనమాట దీపం.
అక్క రండి, మస్తు లైన్ ఉంది.
సో గాయస్, మేము కురుమూర్తి దగ్గర దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి దేవాలయంకు దారికి వెళ్తున్నాం అన్నమాట. అటు సైడ్ అయితే వెళ్తున్నాం. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో అసలు, భక్తులు చాలా మంది ఉన్నారనమాట.
కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిసి జయహారతులు ఇవ్వరే, జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిసి జయహారతులు ఇవ్వరే, జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగాల అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళారాతులివ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిసి జయహారతులు ఇవ్వరే, జే జేలు పాడరే.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Yogahaneeshvlogs. Bye guys.